హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మహాలయ అమావాస్య నాడు పితృదేవతల అనుగ్రహం కోసం ఈ ఒక్క పూజ చాలు. మహాలయ అమావాస్య నాడు పూర్వీకులు సంతోషంగా ఉంటే వారి కుటుంబ సంతోషంగా ఉంటుందని నమ్ముతారు. మహాలయ అమావాస్యను హిందువులతో చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు. ఈ రోజున పితృదేవతలను అనుగ్రహించి లభించే రోజని చెప్తారు. ఆధ్యాత్మిక విశ్వాసాల ప్రకారం ఈ సమయంలో ప్రజలు మరణించిన వారు ఆత్మలను శాంతింపజేయడానికి వివిధ రకాల పూజలు చేస్తారు. పూర్వీకులు సంతోషంగా ఉంటే కుటుంబం సంతోషంగా ఉంటుందని నమ్ముతారు. మీరు మహాలయ అమావాస్య నాడు మీ పూర్వీకులు ప్రసన్నం చేసుకోవాలనుకుంటే మీరు కొన్ని దీప నివారణలు చేయడం ద్వారా దానిని నెరవేర్చవచ్చు. మహాలయ అమావాస్య నాడు పితృదేవతలకు అన్ని రకాల పూజలు చేయడం వల్ల పితృదోషం నుండి విముక్తి లభిస్తుందని నమ్ముతారు. ఈ రోజున మీ పూర్వీకులు ఆశీస్సులు పొందుతారు. దీంతో జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ తొలగిపోతాయి. సంతోషం, సంపద పెరుగుతాయి. మహాలయ అమావాస్య నాడు పూర్వీకులు భూలోకానికి వస్తారని ఒక నమ్మకం ఉంది. మరి పూర్వీకులు సంతోషం కలిగించే కొన్ని రెమెడీస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. చాలామంది తమ పూర్వీకులు రోజు పూజిస్తారు. కొన్ని ఇళ్లల్లో పూర్వీకులు ఫోటోలు తప్పనిసరిగా ఉంటుంది. ఈ ఏడాది పొడవునా ఈ ఫోటో కనిపించకపోయినా మహాలయ అమావాస్య రోజు తప్పనిసరిగా శుభ్రం చేసి దానిపై పూలు ఉంచి దాని కింద దీపం వెలిగించారు. అలా చేయడం ద్వారా మీరు మీ పూర్వీకుల పట్ల మీకు ఉన్న గౌరవాన్ని చూపిస్తారు. ఇది మీ పూర్వీకులకు సంతోషాన్ని కలిగిస్తుంది. రావి చెట్టును సకల దేవతలు నివసించే చెట్టుగా భావిస్తారు. మన పూర్వీకులు ఇక్కడే నివసించారని కూడా చెప్తారు. ముఖ్యంగా మహాలయ అమావాస్య నాడు మన పూర్వీకులు భూలోకానికి వచ్చినప్పుడు రావి చెట్టులో ఉంటారు. అలాంటప్పుడు మహాలయ అమావాస్య రోజున రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే తప్పకుండా పూర్వీకుల అనుగ్రహం లభిస్తుంది. ఇలా చేయడం వల్ల మీ పూర్వీకులకు మీకు సరైన జీవన మార్గాన్ని చూపించి నమ్మి మిమ్మల్ని విజయవంతం చేస్తారు. చాలామంది తమ ఇంటి ముందు దీపాలు వెలిగించడం వలన చూస్తూనే ఉన్నాం. మహాలయ అమావాస్య నాడు పూర్వీకులు ఇంటి ముందు ఇంటి ముందు ద్వారా ప్రవేశిస్తారు. కాబట్టి ఆ రోజు ముందు ద్వారం వద్ద దీపం వెలిగించండి, మంచిది. ఇలా ప్రతి నెల అమావాస్య రోజున కూడా చేయవచ్చు. గుమ్మం వద్ద దీపం వెలిగించడం వల్ల మీ జీవితంలో ప్రతికూల ప్రతికూల దీపం వెలిగించడం వల్ల ప్రతికూల ప్రపంచంలో తొలగిపోతాయి. అదే సమయంలో మీ పూర్వీకులు సంతోషంగా ఉంటారు. వేదాల ప్రకారం దక్షిణ దిశను యమ ధర్మానికి దిక్కుగా భావిస్తారు. కాబట్టి ఆ దిశలో దీపం వెలిగించడం వల్ల పూర్వీకులు ఆత్మలకు శాంతి చేకూరుతుంది. దక్షిణ దిశలో నాలుగు ముఖాల దీపం వెలిగించడం ద్వారా పితృదోష తొలగిపోతుంది. ఈ మీ పని మీ మరియు మీ వృత్తిలో సమస్యలు పరిష్కరించడంలో మీకు సహాయపడుతుంది. కాబట్టి మహాలయ అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ దీన్ని పాటించవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.